నమస్తే Bose Kommuri. వైసీపీకి సంబంధించిన నాయకులు భలే చెప్తారా నిజంగా. అదేంటంటే వైసీపీ పార్టీ సోషల్ మీడియాని ఏదో ఏది చేస్తున్నారు అంటే రెడ్ బుక్ అని చెప్పేసి రాజ్యాంగం పెట్టి ఏది చేస్తున్నారు, అదేవిధంగా అరెస్టులు చేసేస్తున్నారు అనేటువంటి విధంగా, ప్లస్ మేము ఏదైనా ఉద్యమం చేస్తుంటే మాకు అరెస్ట్ వారెంట్లు వచ్చేస్తున్నాయి, మమ్మల్ని హౌస్ లోంచి కదలనివ్వట్లేదు అనేటువంటి విధంగా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇదేమి పరిపాలన, ఇదేమి దౌర్భాగ్యం, ఇదేమని చెప్పేసి అంటారు. అంటే నిజంగా అంటే చాలా మందికి రాబో రోజులు గడిచే కొంది ఏంటంటే అది మరి మర్చిపోతూ ఉంటాం మనం, మనం నిజంగా మర్చిపోతుంటాం. కానీ వైసీపీ హయాంలో ఏం జరిగింది సార్, ఖచ్చితంగా కొంతమంది చెప్పాలి. సోషల్ మీడియాలో కనీసం ముసలి వాళ్ళని కూడా వదలలేదు కదా అరెస్ట్ చేయడంలో. మామూలు ఏం బూతులు తిట్టకపోయినా కూడా ఏం వదలలేదు. మామూలుగా ఇంతకు ముందు అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు మాక్సిమం అంటే మాక్సిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అక్రమ అరెస్టులు అసలు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎయిటీ ఫైవ్ నైన్టీ పర్సెంట్ వరకు కూడా. ఎందుకంటే ఎవరు కూడా బూతులు తిట్టినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. కొంతమంది ఉన్నారు, ఒక టెన్ పర్సెంట్ వాళ్ళు అరెస్ట్ చేస్తారంటే ఓకే రైట్, కానీ ఎయిటీ ఫైవ్ నైన్టీ పర్సెంట్ వరకు కూడా అనవసరమైనటువంటి అరెస్టులు. సోషల్ మీడియాలో ఇప్పుడు పేరు ఏదో రంగమ్మో ఎవరు ఉందో సంథింగ్, ఆమె ముసలాం జస్ట్ షేర్ చేసిందని చెప్పేసి సిఐడి వచ్చి అరెస్ట్ చేసింది, సిఐడి వచ్చి అరెస్ట్ చేసింది. మామూలు పోలీసులు కూడా కాదు, సిఐడీలు వచ్చి అరెస్ట్ చేసింది. అంత ఘోరంగా సోషల్ మీడియాలో వేధింపులు జరిగాయి ఇంతకు ముందు. కానీ వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా ఎలా ఉండేది? పచ్చి బూతులు, ప్రతి ఒక్కరు కూడా పచ్చి పచ్చి బూతులు తిట్టేవాళ్ళు. అంటే ఘోరాతి ఘోరమైన మాటలు, షర్మిలాగని ఎల్లని తిట్టేవాళ్ళు, ఆమె బజార్ అనేటువంటి అర్థాలు వచ్చేలాగా తిట్టేవాళ్ళు, ఆమె కన్నీళ్లు పెట్టుకుంది ఖచ్చితంగా. అలాగే ఇంకా పవన్ కళ్యాణ్ గారిని అయితే ఇక చెప్పే పని లేదు, జగన్ మామూలుగా చంద్రబాబు నాయుడు గారిని అయితే చెప్పే పని లేదు, లోకేష్ గారిని అయితే చెప్పే పని లేదు, బ్రాహ్మణి గారిని కూడా విపరీతంగా తిట్టారు, చంద్రబాబు నాయుడు గారిని సతీమణి గారిని కూడా విపరీతంగా తిట్టారు. ఇంకా అది చెప్పేది ఏముంది, నాయకులే తిట్టారు. ఇంకా సోషల్ మీడియాలో ఊరుకుంటారా? పచ్చి పచ్చిగా తిట్టేవాళ్ళు. అవి భరించలేని మాటలు అసలు. ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తిట్టినటువంటి మాటలు అప్పుడు సోషల్ మీడియాలో అంటే మామూలుగా సిద్ధాంతపరంగా ప్రశ్నించినటువంటి వ్యక్తులు అదే, అంటే లేదు పచ్చి బూతులు తిట్టినటువంటి వాళ్ళు ఒకటేనా? అంటే మామూలుగా ప్రశ్నించినటువంటి వాళ్ళు ఒకటే, బూతులు తిట్టినటువంటి వాళ్ళు ఒకటేనా సోషల్ మీడియాలో? మీకు ఎగ్జాంపుల్ గా శ్రీరెడ్డి అసలు హీక్కోని హీక్కోని అని మాట్లాడింది, అసలు మామూలుగా ఉండదు, అమ్మో అసలు ఆ భాష మనం మాట్లాడలేము. ఈ బోరుగడ్డ మాట్లాడిన మాటలేంటి? అడెవడో అమెరికాలో ఉంటాడు వాడు, పంచి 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 ప్రభాకర్ సంథింగ్ ఎవడు ఉంటాడు. అసలు అసలు వీడియో చూడగలుగుతాం అతని, అసలు చూడగలుగుతాం? చూడండి ఎవరైనా ధైర్యం చేసి. మామూలుగా ఇంకెంతమంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు. మరి వీళ్ళు అంటే ఇదేమో రైట్ అవుతుంది మామూలుగా, మనం అంటే వాళ్ళు అరెస్ట్ చేస్తే మాత్రం తప్పు అవుతుంది, మిగతా వాళ్ళు మాత్రం రైట్ అవుతుంది. ఒకసారి ఆలోచించుకోండి. సరే తీసేద్దాం. ఇంకోటి ఏంది, అక్రమ అరెస్టులు. అసలు tdp కి సంబంధించి జనసేనకి సంబంధించి ఎవరిని వదిలేరు, ఎవరిని అరెస్ట్ చేయకుండా ఉన్నారు వైసీపీ పార్టీ హయాంలో చెప్పండి నాకు. ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. చివరికి పవన్ కళ్యాణ్ గారిని ఒక్కరిని జైలుకి పంపించలేదు, కానీ హౌస్ అరెస్ట్ చేశారు. నాయకులను పంపించలేదు జైలుకి. tdp కి సంబంధించినటువంటి ఏ నాయకుడు జైలుకి పోయినట్టు జైలుకి పోయి రానటువంటి నాయకుని ఒకరిని చెప్పండి నాకు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టారు, ప్రతి ఒక్కరు జైలు దగ్గరికి వెళ్ళి విచారణకు జైలుకు ఖచ్చితంగా వెళ్ళొచ్చారు. మెయిన్ నాయకులు అయితే ఖచ్చితంగా వెళ్ళొచ్చారు, అచ్చెన్నాయుడు గారు కానీ లేకపోతే కొల్లు ఇది చాలా మంది ఉన్నారు.
చాలా మంది వదిలిచ్చారు. చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా జైలు జైల్లో ఉన్నాడు, యాభై రోజులు యాభై యాభై రోజుల చిల్లర పైన ఉన్నాడు. మరి ఎవరు వదిలిపెట్టారు? సరే, ఇంకా ఏది ఉద్యమాలు చేస్తుంటే మమ్మల్ని అసలు రోడ్ల మీద రానియట్లేదు అని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు. అసలు ఎప్పుడు జరగనిచ్చారు? అసలు వైసీపీ పార్టీ హయాంలో ఎప్పుడు జరగనిచ్చారు? అసలు మామూలు అరెస్ట్లా? అసలు ఎక్కడన్నా జరుగుతుందని అంటే హౌస్ అరెస్ట్లే కదా, రెండు రోజుల ముందే హౌస్ అరెస్ట్లు కదా. అసలు చంద్రబాబు నాయుడు గారు గేటుకి తాడు కట్టారు కదా, ఇది గుర్తుందా మనకి? అసలు పవన్ కళ్యాణ్ గారిని అసలు రాష్ట్రంలో రానిలేదు కదా, అసలు ఆంధ్రప్రదేశ్ లో రానివ్వలేదు. ఇక్కడ అర్ధరాత్రి ఒంటి గంటకి జన సైనికులు మొత్తం లక్షలాదిగా తరలి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని తెచ్చుకున్నారు ఆంధ్రప్రదేశ్ లోకి, పోలీసులు రానివ్వలేదు కదా. మరి ఇవన్నీ గుర్తుండవా? అంటే మన హయాంలో చేసినవన్నీ మర్చిపోతారు. అంటే రాజకీయం అంటే ఏంటో నాకు అర్థమవుతుంది. అంటే అర్థమైనట్టు చాలా వాటిల్లో ఇది ఒక మెయిన్ పాయింట్ రాసి పెట్టుకోండి. రాజకీయాల్లో మనం నేర్చుకుంటున్నాం నిజంగా. అంటే నేర్చుకునేది కొద్దీ ఒక కొత్తనమేమో అది. ఏంటంటే మనది మనకి మనం మాట్లాడకూడదు, అది తీసి పక్కన పెట్టాలి. అవతల వాడి తప్పులు మాత్రమే మాట్లాడాలి, ఇది రాజకీయం. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకుని రాసుకోవాలి, ఇవన్నీ కూడా రాసుకోరా సంబ అన్నట్టుగా. అంటే మన మన తప్పులు మనం పక్కన కప్పించుకోవాలి, అదు అవతల వాడికి సంబంధించి మాత్రమే మాట అది తప్పని మాట్లాడాలి. మనం చేసేవన్నీ కూడా అవతల వాడు తప్పని మాట్లాడాలి, ఇది రాజకీయం మరి. ఎందుకంటే కొన్నాళ్ళకి జనం మర్చిపోతారు, ఇదే నిజం అని నమ్ముతారు, మనకు ఓట్లు గుద్దుతారు, మళ్ళీ మన మనకి start begin Bigg Boss number one, Bigg Boss number two, ఇక ఏమైందో చూడాలి.